ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి119వ శ్లోకం. రజస్తమో గుణాలు ఏమాత్రం మిళితం కాని శుద్ధ సత్వం యొక్క లక్షణాలు చిరునవ్వు, తానే ఆత్మస్వరూపమని అర్థం చేసుకోవడం, ఆత్మానుభూతి, పరమ ప్రశాంతత, నిత్య సంతోషం, ఆత్మానుభూతి వల్ల కలిగే పారవశ్యంతో ఆత్మయందు అనన్య భక్తితో ఉండటం, ఈ లక్షణాలన్నీ కలిగి ఉన్న జీవాత్మ అంతులేని అపరిమిత ఆనందాన్ని అనుభవిస్తుంది. శుద్ధ సత్వమునకు సుగుణాలు చిరునవ్వు, స్వాత్మదర్శనమున పరమశాంతి, తృప్తి హర్షమాత్మ దృష్టి ఈయవి సదానందరసములోన నరుని తేల్చు. శుద్ధ సత్వం స్వాత్మదర్శనంతో పరమశాంతిని ప్రసాదిస్తుంది. సదా సమస్థితి అనే ఆనందమయంలో మనిషిని ఉంచుతుంది. విశుద్ధ సత్వస్య గుణాః ప్రసాదః స్వాత్మానుభూతి పరమా ప్రశాంతి తృప్తి ప్రహర్ష పరమాత్మనిష్ఠా యయా సదానందరసం సమృచ్ఛతి.
సర్వం శ్రీ సద్గురార్పణం.